బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసమే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కులగణన చేయాలనే నిర్ణయాన్ని తీసుకుంటున్నట్లు బీజేపీ సీనియర్ నాయకుడు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. రాజన్నసిరిసిల్లా జిల్లా వేములవాడ పట్టణంలోని అంబేద్కర్ కూడలి వద్ద ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నేత ప్రతాప్ రామకృష్ణ మాట్లాడుతూ అరవై సంవత్సరాల పదవీ కాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేయలేకపోయిన కులగణన ఈ రోజు తమ ఒత్తిడి వల్లనే కేంద్రం కులగణన ప్రకటించిందని గొప్పలు చెప్పుకోవడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాస్, రేగుల మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ భారతీయ జనతా. నరేంద్ర మోడీ గారి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ భారతీయ జనతా బీజేపీ భారత్ మాతా కీ భారత్ అధ్యక్షుడే బీజేపీ బీజేపీ భారత్ మాతా జనతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బీజేపీ.
కులగణన విషయంలో నిన్న రాత్రి అనౌన్స్ చేసింది, రెండు వేల ఇరవై ఆరులో జరిగే సెన్సస్ జనాభా లెక్కలతోనే చేస్తామని. రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలైనా దాదాపు ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు స్టార్ట్ కావాల్సిందే. మరి కాంగ్రెస్ పార్టీ జబ్బలు జరుచుకుంటా ఉంది, మేము అడిగితేనే ఇచ్చిండు, మేము అడిగితేనే ఇచ్చిండు అని. కనీసంగా మీరు అడిగితేనే ఇచ్చిండొచ్చు, కానీ ఆ సెన్సర్ కేంద్ర ప్రభుత్వంకు మోడీకున్నది. ప్రతిపక్షంలో అడిగితే మేము ఎందుకు ఇవ్వాలనే ఇవ్వతును పోకుండా కేవలం బలహీన వర్గాల ప్రజల కోసం, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఖచ్చితంగా కూడా నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం ఏదైతున్నదో అనేక రంగాల ప్రజలకు, అనేక రకాల ప్రజలకు, ప్రత్యేక బలహీన వర్గ కులగణన కూడా సాధ్యమవుతుంది. మేనిఫెస్టో, భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో లేకున్నా కానీ దాన్ని పొందుపరిచేది ఇప్పుడు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని మేము అడుగుతున్నాం, దాదాపు అరవై సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. అధికారంలో ఇప్పుడు ఏం చేసిండు మీరు? అధికారంలో లేనాడు కాని సమస్యల్ని మీది పట్టుకొచ్చుకుంటూ అవి అయితే మీది చేస్తూ, కాకుంటే భారతీయ జనతా పార్టీ అధికార పార్టీని బదనం చేసిన ఆలోచన ఏదైతే చేసిరో అవన్నీ ఆ కుట్రలు కుయుక్తులు కూడా ఏం కూడా పారలేదు. నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు చేసిరు అంటే నీకు భయపడో లేకుంటే నువ్వు డిమాండ్ చేస్తున్నా చేసిన వ్యక్తి కాదు. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తి, శక్తి ఆయన్నే.
మరి భారతీయ జనతా పార్టీ నిజంగా కూడా ప్రజలందరూ ఆలోచించమని చెప్తా ఉన్నారు. ఒక సామాన్య కార్యకర్త ప్రధానమంత్రి అయ్యాడు. ఒక సామాన్య కార్యకర్త కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పార్లమెంట్కి వెళ్ళి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఒక ఆఫీసులో పనిచేసిన తర్వాత ఒక కేంద్ర మంత్రి అయ్యాడు. అది భారతీయ జనతా పార్టీలో సాధ్యం. కుటుంబ పాలనలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో కానీ టీఆర్ఎస్ కానీ సాధ్యమైతే ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం. నిజంగా కూడా భారతదేశ ప్రజలకు అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిగా కూడా అంబేద్కర్ ను కనీసమైన గౌరవం ఇయ్యని కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. అంబేద్కర్ గురించి చేసుకున్న ఐదు ప్రదేశాలను కూడా ఒక పంచ తీర్థులకు భారతీయ జనతా పార్టీ చేసింది కనుక ఈ కులగణన మేము స్వాగతిస్తా ఉన్నాం. ప్రత్యేకంగా కూడా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, బండి సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.